ఫ్రెండ్స్, వినాయకుణ్ణి ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడు లోటుగా భావిస్తాడట. గరిక అంటే వినాయకునికి అంత ఇష్టమట. గరిక అంటే ఎందుకు అంత ఇష్టమో పురాణాల ప్రకారం ఓ కథ ఉంది. పూర్వము అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పుని పుట్టించి లోకాన్నంతా దహించసాగాడట. అయితే దేవతలంతా గణాలకు అధ్యక్షుడైన వినాయకుడి దగ్గరకు వచ్చి తమను రాక్షసుడు వేడిని పుట్టించి ఇబ్బందుల పాలు చేస్తున్నాడని, తమకు వేడిని పుట్టిస్తున్నాడని, తమను ఎలాగైనా కాపాడాలని వినాయకుడిని వేడుకుంటారు. అప్పుడు వినాయకుడు తన శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అందుకు వెంటనే వినాయకుడి నుండి వేడి మొదలైంది. అందుకు చంద్రుడు వచ్చి మంటను తగ్గిస్తానంటూ వినాయకుని తలపై నిలబడ్డాడు. అయినా వేడి తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడు. అయినా వేడి తగ్గలేదు. పరమశివుడు పామును గణేశుని పొట్ట చుట్టూ కట్టాడు. అయినా వేడి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరికె పొచ్చతో వేడి తగ్గిస్తుందని చెప్పడంతో ఆ గరికెను గణేశుని తలపై ఉంచారు. అంతే, వెంటనే వినాయకుడికి వేడి తగ్గిపోతుంది. అప్పుడు వినాయకుడు అన్నాడు, ఎవరైతే తనను గరికెతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పడంతో అప్పటి నుంచి వినాయకుడిని గరికెతో పూజించసాగారు. ఈ విధంగా గరికె అంటే వినాయకునికి చాలా ఇష్టమట. అందుకే వినాయక చవితి నాడు ఎన్ని పత్రాలతో పూజ చేయకపోయినా కూడా పర్వాలేదు, గరికెతో పూజ చేస్తే పూజ పూర్తవుతుందని చెప్తూ ఉంటారు. గరికె లేకపోతే ఆ పూజ పూర్తి కానట్టే అని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాదు, గరికెకు ఆయుర్వేదంలో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. గరికెలో vitamin A, vitamin C, protein, potassium, magnesium, sodium, acetic acid, alkaloids, glucosides వంటి పోషకాలు ఉంటాయి. ఇందులోని antiviral, anti microbial, anti inflammatory, antiseptic గుణాలు అనేక వ్యాధులను నివారిస్తుంది. ఇలా గరికె వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. గరికె చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.